BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీ రాఘవేంద్ర స్వామివారి 353వ ఆరాధన సప్తరథోత్సవములకు భక్తులకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల స్వామి. కర్నూలు జిల్లా మంత్రాలయంలోని వెలిసియున్న కలియుగ కామధేను కల్పవృక్షముగా ప్రసిద్ధికెక్కిన శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌములు 353వ ఆరాధన సప్తరథోత్సవ కార్యక్రమాలకు శ్రీమఠం పీఠాధిపతులైన పరమ పూజ్య 108వ శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీ పాదుల వారి ఆధ్వర్యంలో ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 24వ తేదీ వరకు మంత్రాలయం శ్రీక్షేత్రమునందు అత్యంత వైభవంగా నిర్వహించబడిన శ్రీమఠంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల స్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరాధనా మహోత్సవములను పురస్కరించుకుని శ్రీమఠపు సాంప్రదాయ ప్రకారం వివిధ ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు, భజన బృందముల చేత సామూహిక భజన కార్యక్రమములు, గ్రంథములు ఆవిష్కరణ, ప్రతి దినము సాయంకాలం శ్రీమఠపు ప్రాకారమునందు వాహన సేవలు, ఉత్సవములు కన్నుల పండగగా నిర్వహించబడతాయని తెలిపారు. ఈ సంవత్సరం కూడా ఉత్సవాలు 18వ తేదీ తొలి రోజున తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే శ్రీ శ్రీనివాసుని శేష వస్త్రము శ్రీ రాఘవేంద్ర స్వామి వారికి సమర్పించబడినని, 20వ తేదీ వివిధ రంగాలలో విశేష సేవలందించిన సాధకులకు శ్రీమఠపు అత్యున్నత పురస్కారమైన శ్రీ రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి ప్రదానము జరుగుతుందని తెలిపారు. ఉత్తరాదన 22వ తేదీ ఉదయం 10 గంటలకు మంత్రాలయపుర వీధులలో మహారథోత్సవము జరుగునని, పరమ పూజ్య శ్రీ శ్రీ పాదుల వారి అమృతహస్తముల చేత హెలికాప్టర్ ద్వారా మహారథోత్సవంపై పుష్పవృష్టి జరగబడినని తెలిపారు. ఈ క్షేత్రమునకు వీచేయనున్న భక్తులు సంఖ్య గణనీయంగా పెరుగుచున్నదని, వారి సౌకర్యార్థం శ్రీమఠపు ప్రాకారమునకు విస్తరణ కార్యక్రమం చేపట్టడమైనదని, ఆరాధన శుభ సందర్భంగా నూతనంగా నిర్మించబడిన ఉంజాల సేవ మండపం శ్రీక్షేత్రమునకు విచ్చేయు వివిధ మఠాధిపతుల వసతి, పూజారాధనలు సౌకర్యార్థం దాతల సహకారంతో నిర్మించబడిన గురు నివాస్ భవనమునకు శ్రీమఠపు ముందు భాగమునందలి మధ్వమార్గ్ కారిడార్ను కొనసాగింపుగా చేపట్టిన సుందరీకరణ పనులు నవీకరించబడినవని, శ్రీ రాఘవేంద్ర కూడలి యొక్క ప్రారంభోత్సవం జరుగునని తెలిపారు. ఆరాధన మహోత్సవంకు వీచైన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేయడమైందని, భక్తులకు సౌకర్యవంతమైన దర్శనాలు తగినంత మేరకు పరిమళ ప్రసాదపు నిల్వ, భోజన ప్రసాదములు వితరణ, స్వయం సేవకులు సేవా వినియోగం, ప్రథమ చికిత్స కేంద్ర ఏర్పాట్లు, భద్రత, పార్కింగ్ ఏర్పాట్లు, పరిశుభ్రత చర్యలు మొదలగు చర్యలు చేపట్టడమైనదని తెలిపారు. భక్తాదులు భక్తి శ్రద్ధలతో ఈ ఆరాధన సప్తరథోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని శ్రీవారి వాయు గురువుల అనుగ్రహంను పొందగలరని కోరారు.
పండితులు పఠిస్తారు, విద్యార్థులు ఇక్కడ పాల్గొని అనువాదం చేస్తారు, చర్చాగోష్ఠి అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఈ ఉత్సవాలన్నీ మొదలవుతుంది. పిమ్మట రాఘవేంద్ర స్వామి వారి మూల బృందావనానికి మహామంగళారతి, మహాపూజ అనేటువంటిది రాత్రి జరిగి ఆ రోజుతో ఆ కార్యక్రమంతో ఆ రోజు కార్యక్రమం పూర్తవుతుంది. దేశం నలుమూలల నుండి, విదేశాల నుండి పెద్ద ఎత్తున భక్తులు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా కార్యక్రమాల్లో పాల్గొనడానికి, కనులారా స్వామిని దర్శించి వారు తరించడానికి ఇక్కడ విచ్చేస్తున్నారు. భక్తులకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు, నదీ తీరంలో నదిలో దిగి ప్రవాహానికి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో షవర్ను ఏర్పాటు చేయడం జరిగింది. నదీ నీళ్లను పంపు ద్వారా షవర్కు తోడడం, తద్వారా అక్కడ అందరూ కూడా స్నానం చేయడానికి ఏర్పాటు అనేటువంటిది చేశాం. అంతేకాకుండా వాహనాల నిలుపుదలకు వివిధ స్థలాలను మనం ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి మా యొక్క హెలిప్యాడ్, అలాగే ఈ ఆర్అండ్బి పాత ఆర్అండ్బి కాంపౌండ్లో వాహనాలను నిలుపుదలకు ఏర్పాటు చేశాం. ఇకపోతే మా యొక్క నదీ తీరంలో ఉన్నటువంటి విశాల ప్రాంగణంలో కూడా వాహనాలను నిలుపుదలకు ఏర్పాటు చేశాం. అక్కడ క్రమబద్ధంగా వాహనాలను అక్కడ నిలుపుదల చేయడానికి అన్ని చర్యలు మనం తీసుకున్నాం. అంతేకాకుండా ఆరాధనా ఉత్సవాలకు వచ్చేటువంటి భక్తులకు ప్యూరిఫైడ్ వాటర్, డ్రింకింగ్ వాటర్, తాగునీరు వ్యవస్థ, అలాగే దర్శనం, అన్నప్రసాదం మరియు పరిమళ ప్రసాద కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదనపు కౌంటర్లను ఇప్పుడు ఉన్నటువంటి కౌంటర్ కాక అన్నపూర్ణ భోజనశాల దగ్గర ఒక కౌంటర్, మఠం అమ్మవారి దేవస్థానం పక్కన ఇంకొక కౌంటర్ను కూడా ఏర్పాటు చేయడం అయింది. అవసరమైతే మరొక కౌంటర్ను కూడా మనం ఏర్పాటు చేయడానికి అన్ని సిద్ధం చేసుకున్నాము. దివ్యాంగులకు, వయోవృద్ధులకు శీఘ్ర దర్శనానికి ప్రత్యేక వ్యవస్థ అనేటువంటిది చేశాం. ఇక్కడ అలాగే చేశాం. అలాగే అన్నపూర్ణ భోజనశాల యందు కూడా వయోవృద్ధులకు, దివ్యాంగులకు ప్రత్యేకమైనటువంటి ప్రవేశ ద్వారా భోజనశాలకు వెళ్ళడం ఏర్పాటు చేశాం. ఎవరికైతే కింద కూర్చుని ప్రసాదం తీసుకోవడానికి వీలు లేదు వారికి టేబుల్ను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీల్ చైర్స్ దాన్ని కూడా ఇక్కడ మన మఠం తరపున ఉంచడం జరిగింది. ఇకపోతే యావత్ మంత్రాలయ గ్రామాన్ని పుర ప్రముఖ వీధులను విద్యుత్ దీపాలంకారాలతో అలంకరించడం జరిగింది. అంతేకాకుండా మామిడి తోరణం, అలాగే అరటి స్తంభాలు, వివిధ తోరణాలను, కాషాయ తోరణాలను కూడా అన్ని చోట కట్టడానికి ఏర్పాటు అనేటువంటిది చేయడం జరిగింది. ఇక ఉచిత వైద్యకీయ వ్యవస్థ సుజయీంద్ర ఆరోగ్యశాల తరపున మన శ్రీమఠం తరపున 24 అవర్స్ అక్కడ ప్రథమ చికిత్స మరియు ఉచితమైనటువంటి చికిత్స వాటన్నిటిని ఏర్పాటు చేయడం. 22వ తారీఖు వారు ఇక్కడ ఉంటున్నారు. వారికి కూడా రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అనేటువంటి ప్రశస్తిని మనం మఠం తరపున ప్రదానం చేస్తున్నాం. వారు రథ పూజ చేసి రథం యొక్క చాలనా కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. అంతేకాకుండా చాలామంది కేంద్ర మంత్రులు, మన కుమారస్వామి గారు, అలాగే శోభా కరంద్లాజే గారు, సోమన్న గారు రైల్వే మినిస్టర్ గారు, తదితర కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులను కూడా, అలాగే మన తెలుగు రాష్ట్ర మంత్రులు, తెలంగాణ మంత్రులు, అంతేకాకుండా కర్ణాటక మంత్రులు కూడా చాలామంది వచ్చేటువంటి ఒక నిరీక్ష అనేటువంటిది మనకుంది. ఇది కాకుండా ఎంతోమంది కళాకారులు, దాతలు, అలాగే గొప్ప సమాజ సేవకులు, సాంఘిక సంక్షేమంగా సేవలు అందిస్తున్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇన్ఫోసిస్ సంబంధించినటువంటి శ్రీమతి సుధా మూర్తి గారు 5 రోజుల పాటు మంత్రాలయంలో ఉండి వివిధ సేవా కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా పాలు పంచుకుంటున్నారు వారి కుటుంబ సమేతంగా. ఋషి సునక్ గారి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ ఆరాధనోత్సవాల్లో ఇక్కడ బాగా ఆరాధనోత్సవంలో భాగంగా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఇంకా ఎంతో మరి ఎంతెంతో మంది ఈ కార్యక్రమాల్లో అతిథులుగా, ఆహ్వానితులుగా, అంతేకాకుండా ప్రశస్తి స్వీకృతులుగా ఇక్కడ విచ్చేస్తున్నారు. వారందరికీ మనం అభినందనలు తెలుపుతున్నాం. సిద్ధరామయ్య గారు 19వ తారీఖు మంత్రాలయ క్షేత్రానికి విచ్చేసి ఆరాధనోత్సవాల్లో పాల్గొని రాఘవేంద్ర స్వామి వారిని దర్శించుకుని తరిస్తున్నారు. వారిని మనం హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆరాధనా కార్యక్రమాల్లో పాల్పంచుకుని రాయల వారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా మహోత్సవాలు కేవలం మంత్రాలయంలో కాకుండా మంత్రాలయంలో వారి మూల బృందావన సన్నిధానంలో జరుగుతుంది. మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా శాఖా మఠంలో, అలాగే ప్రైవేట్ కమిటీ మఠాల్లో, విదేశాల్లో కూడా రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నది కనుక అన్ని చోట నిర్విఘ్నంగా యశస్విగా ఈ కార్యక్రమాలు జరగాలి అని భగవంతుని తరపున ఆరాధనోత్సవాలు కావలసినటువంటి అన్ని వ్యవస్థలు, అన్నప్రసాదం, పరిమళ ప్రసాదం, తాగునీరు, హాస్పిటల్, అంబులెన్స్, వీల్ చైర్స్, అలాగే శీఘ్ర దర్శనం మరియు వసతి, శానిటైజేషన్, నదీ తీరంలో స్నానానికి ఏర్పాట్లు, ఇవన్నీ కూడా మన మఠం తరపున చేయడం జరిగింది. భక్తులు నిరాతంకంగా, నిరంతరాయంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ఆరాధనోత్సవాల్లో పాల్పంచుకుని రాఘవేంద్ర స్వామి వారి అనుగ్రహాలకు పాత్రలు కావాల్సినదిగా ఈ మూలకంగా మనం కోరుతున్నాం. మన యొక్క ఆరాధ్య గురువులైనటువంటి రాఘవేంద్ర స్వాముల వారి ఆరాధన శుభ సందర్భంలో పాల్పంచుకుని వారిని దర్శించుకుని వారిని సేవించి తరించాలని ఈ మూలకంగా మనం కోరుతున్నాం.